గోధుమ విత్తనాలు పొలంలో చల్లితే ఆ గోధుమ విత్తనాలు తర్వాత చల్లినాక మరలా ఇంకొకళ్ళు వచ్చి ఆ పొలంలో ఏం చేశారంటే గురుగులు అన్న విత్తనాలు నాటి వెళ్ళాడంట. అయితే ఈ వ్యక్తి ఎదురు చూస్తున్నాడు, ఏమని అంటే ఈ గోధుమలు ఇక బాగా పండుతాయి బాగా పండుతాయి అని చెప్పని అది మొక్క చిన్న మొక్క నుంచి పెద్ద మొక్క నుంచి అలాగ పెరిగి పెరిగి పెద్దదయింది. పెద్దదయ్యలేకే ఎప్పుడైతే ఈ పెద్దది అయ్యి అయ్యింది అంటే ఆ పంట పై పెద్దదయిందో, ఎప్పుడైనా చిన్న మొక్క అప్పుడు ఏ పైరు అగపడదు. తర్వాత పెద్దదైనాక ఇది కలుపు మొక్క అయింది, ఇది మంచి మొక్క అయింది, అర్థమైంది. ఇంకా సేమ్ అలాగనే చూస్తున్నాడు, చూశాడు, మరలా చూస్తున్నాడు. ఇక నెల అయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది. తర్వాత మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అయిన తర్వాత ఆ పంట పె అంటే పెరిగి పెద్దదైంది. పెద్దదయ్యలేకి ఆ గోధుమ విత్తనంలో గురుగుల మొక్కలు కూడా మలిచినాయి అంట. ఏ మొక్కలు మలిచినాయి? గురుగుల మొక్కలు. ఇవి ఎక్కడ వచ్చినాయి? ఇప్పుడు చాలామంది చూడండి, వరి వరి తెలుసుగా, వరి తెలుసు అని వాళ్ళు చేయలేతండి. వరి వరి అండి మీకు తెలియదు ఎవరికి? హలేలోయ. వరి అంటే ఏంది చెప్పండి? వరి అంటే ఏంది చెప్పరేంది? బియ్యం అంతేనా? బియ్యం రైస్ వస్తాయి. వరి అంటే రైస్ వస్తాయి అంతే కదా. ఇప్పుడు వరి తెలుసు కదా. ఆ వరి మొత్తం కూడా చూడండి విత్తనాలు పోస్తారు, అన్ని విత్తనాలు వడ్లే పోస్తారు. పోస్తే ఆ వడ్లు మలిచిన దాంట్లో వాటిలో మొక్కలో కూడా కలుపు వస్తుంది, ఉర్ర ఇంకొకటి వస్తుంటుంది. తర్వాత అవి పీకి నాటితే వాటి మధ్యలో కూడా గిరికను ఉర్రంకను చూస్తే నేను వేసింది గోధుమలు కదా, ఈ గురుగు మొక్కలు ఎక్కడి నుంచి వచ్చినాయి అన్న ఆలోచన పడి అతన్ని అడిగాడు. ప్రభు దేవుణ్ణి అడిగాడంట, ప్రభువా నేను గోధుమలు ఇత్తనాలే నాటే కదా, ఈ గురుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ గురుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి అని నన్ను అడిగితే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు చల్లింది గోధుమలే, వాటి మధ్యలోకి వచ్చి సాతాను ఏం చేసిందంట, గురుగులు మొక్కలు నాటినది. అందరు సభ్యులు కొడదాం.
హల్లెలూయా. ఏమి నాటిందంట? గురుగు మొక్కలు నాటింది. నాటింది మంచి ఇత్తనమే, కానీ మలిసింది, అందుట్లో మలిసింది కూడా గురుగులు. ఇప్పుడు దేనికి ఈ ఉపమానం యేసు ప్రభు చెప్పాడు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము చాలల్లో మంచి మొక్క నాటితే, ఒక పత్తి నాటితే దాంట్లో నుంచి కలుపు అంతా కూడా గడ్డి వస్తుంది. ఇప్పుడు దాన్ని దున్నీయటమో లేకపోతే కలుపు జనాన్ని పెట్టి తీపియటమో చేస్తుంటారు. కానీ ఆ మొక్క ఎక్కడి నుంచి వస్తుంది, ఎలాగ వస్తుంది, కారణం ఏంటి? ఇప్పుడు మనము ఒక మొక్కని దాన్ని ఇత్తనాలు నాటుతారు, కానీ ఆ ఇత్తనాలు మలుస్తే పెద్ద అవుతాయి. కానీ ఆ ఇత్తనాల మధ్యలో కూడా ఏ మొక్క నాటకుండా, ఏ ఏది కూడా నాటకుండా మళ్ళీ ఆ మొక్క పక్కనే గడ్డి వస్తుంది. ఎలాగొస్తుంది చెప్పండి, ఎలాగొస్తుంది? ఇప్పుడు ఎండాకాలంలో చూడండి, చేను మొత్తం కూడా మొత్తము ఎలాగుంటుంది? మొత్తం కూడా గడ్డి ఏముండదు, ఎండిపోయి ఉంటుంది. నాటిన మొక్కని మనం ఇత్తనం వేసిన మొక్కను ఉంచుతామా, లేకపోతే దాని పక్కన ఇడిగా మలిచే మొక్కను ఉంచుతామా? ఇడిగా మలిచే మొక్కను పీకేస్తాము, నాటిన మొక్కనే మనము ఉంచుతాం. ఎందుకు నాటిన మొక్కను ఉంచుతాము, ఇడిగా మొక్కను ఎందుకు మనం పీకేస్తాము అంటే అది మనకు బనికి రాదు, నాటిన మొక్క మనకి బనికొచ్చిద్ది. హల్లెలూయా. బనికొచ్చిద్దా బనికి రాదా? ఇప్పుడు ఇప్పుడు నాటిన మొక్క ఎవరు గుర్తుపెట్టుకోండి. నాటిన మొక్క ఎవరు, నాటకుండా మొలవని మొక్క ఎవరు? ఒక వ్యక్తి అంట ఆ పై వచనాల్లో ఉంటుంది, ఇత్తనాలు చల్లటానికంట వాడు వెళుతున్నాడు. వెళ్ళినప్పుడు ఇత్తనాలు చల్లుతున్నాడు. కొన్ని ఇత్తనాలు రాతి నేల మీద పడ్డాయి, కొన్ని విత్తనాలు ముళ్ళ పొదలో పడ్డాయి, కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి చెప్పండి? మంచి నాట నేలను పడ్డాయి. ఇప్పుడు రాతిని పడిన ఇత్తనము రాయిలోని అది కొంచెము మలిసింది, కానీ ఆ రాయిలోకి వేర్లు బాలేక అది వెండిపోయింది. ఇప్పుడు ముళ్ళ కంచెలో పడ్డ ఇత్తనం అది మంచి నేలనే పడింది, కానీ ఆ ముళ్ళ కంచె ఉండేలేక అది పైకి వెదగలేకపోయింది.
ఇప్పుడు గట్టిన పడ్డ ఇత్తనం ఒక గట్టున పడింది, కానీ అది అడ్డు వచ్చినందున గట్టున పీకేశారు. కానీ మంచి నేలన పడిన ఇత్తనము అది ఏమైందో తెలుసా? అది అది మంచిగా చేలో మలిసింది, అది ఫలించి అభివృద్ధి అయినది. అందరూ చప్పట్లు కొడదాం. ఇప్పుడు రెండు విషయాలు ఇక్కడ మీకు చెప్పాను. ఒకటి, ఒక మనిషి ఇత్తనాలు నాటితే, గోధుమలు నాటితే గురుగులు వచ్చినాయి. అది ఎక్కడి నుండి వచ్చింది అన్నది ఒకటి. రెండోది, ఒక మనిషి ఇత్తనాలు చల్లితే అవి నాలుగు టిప్పులు చల్లితే మూడు చూడండి, నాలుగు నాలుగు చోట్ల పడ్డాయి. ఇప్పుడు దీన్ని బట్టి ఇది యేసు ప్రభు మీరు ఇత్తనాలు అంటే మీరు చాలలో పోయి ఇత్తనాలు నాటండి, ఇలా చేయండి అని చెప్పలేదు, కానీ ఇది మనుషులకి మనకు చెప్పాడు అన్నమాట. ఎవరు చెప్పాడు చెప్పండి? మనుషులకి మనకి చెప్పాడు. అంతేనా? ఎవరు చెప్పాడు? మనకు చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, మనము మనిషిలో మంచితనమే గురుగు అంటే మనము గోధుమ లాంటి వాళ్ళమే, కానీ మనలోకి సాతాను వచ్చి గురుగు అనే విత్తనం నాటుతుంది తెలుసా? మనిషిలో మనలో గోధుమ విత్తనం లాంటి వాళ్ళమే, కానీ సాతాను వచ్చి గురుగు లాంటి విత్తనం నాటింది. ఇప్పుడు ఆ గురుగు అన్నది మన జీవితంలో ఉంటే చాలా బానిస అవుతాం. దేనికి బానిస అవుతాం అంటే, ఆ గురుగు మనలో ఉందంటే మనం దేనికి బానిస అవుతామంటే, ఒకటి తాగుడుకు బానిస అవుతాము, తిరుగుడుకు బానిస అవుతాము, చెడు అలవాట్లకు బానిస అయ్యే వాళ్ళు ఉంటారు. అది గురుగు సాతాను వచ్చి నాటింది. అంటే సాతాను వచ్చంట వాళ్ళ జీవితంలో నాటింది. ఇప్పుడు మన మనిషికి ఏదైతే ఇష్టం ఉంటుందో సాతాను అది పెట్టిద్దంట. ఏదైతే మనకి ఇష్టం ఉంటుందో సాతాను అది మన ఎదుట పెట్టిద్ది. ఎందుకు అంటే సాతాను మన ఎదుటే పెట్టింది, తినని, ఇది చెయ్యని. ఎందుకు అంటే మనకి ఏదైతే మనకి ఫస్ట్ మనకు ఇష్టమో అది చెడిది అన్నది సాతాను వచ్చి నాటింది. అంటే మనిషి జీవితంలో ఇప్పుడు ఎవరైనా కానీ బాప్టిస్యం పొందుతారు, మనం బాప్టిస్యం పొందుతాం. ఎవరైనా పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్పాడు అనుకో, ఇప్పుడు రోజు చెప్పే పాస్టర్ గారు వాక్యమేమో ఒకలా తిని తిని సేదైనా కానీ ఎవరైనా కొత్తగా వచ్చి పాస్టర్ గారు వాక్యం చెప్పాడు అనుకో, హల్లెలూయా, ఇక నేను బాప్టిస్యం పొందను, నేను బాప్టిస్యం పొందుతాను అంటాడు.
ఈ బాప్తిస్యం పొందనోడుగా నేను బాప్తిస్యం పొందుతానని బాప్తిస్యం పొంది ఏం కలిగి ఉంటారంటే కొంతకాలం దేవుడిలో ఉంటారు, కొంతకాలం దేవుడిలో ఉండరు. ఏదైతే మనము ఈ లోకముని వదిలేసుకున్నామో ఆ లోకమే మన ఎదుట దేవు సాతాను పెట్టింది తెలుసా?